10,000 మంది టార్గెట్ పెట్టారు. 11,000 కావాలి, 12,000 కావాలి, కానీ 9,000 8,000 కాకూడదు. దానికి కావాల్సిన ఏర్పాట్లు మీరు ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. ఆ రోజు ఆర్టీసీ నుంచి మనకు 30 బస్సులు వస్తున్నాయి. 30, 50 అంటే 1,500 మంది దాని ద్వారా పోతారు. ఇంకో 30, 50 సీట్ల ప్రైవేట్ బస్సులు మనకు దొరికినాయి. దాంట్లో నుంచి కూడా మళ్ళీ 1,500 మంది పోతారు. 3,000 40 బస్సులు 40 సీటర్లు ఇస్తా అన్నారు. దానికి ఎంతమంది పోతారు అనేది, వాటికి 40 మంది అని అంటే 2,000 మంది, 5,000 మందికి బస్సు ఏర్పాట్లు ఉన్నాయి. ఇంకా బస్సుల గురించి ప్రయత్నం చేస్తున్నాం. బస్సులు దొరకని పక్షంలో ఇప్పుడు శంకర్ నాయక్ గారు అన్నట్టు, రవీంద్రరావు గారు అన్నట్టు గ్రామాల నుంచి టాటా మ్యాజిక్లా, టాటా ఏసీలా, లేకపోతే టాటా క్రూజర్లా, డీసీఎంలా మనం మాట్లాడుకోవాలి. నాయకులు మనం కాకుండా మాత్రమే 10,000 తరలించే ఏర్పాట్లు మనం సీరియస్గా చేయాలి. ఇప్పుడు మేము పోస్టర్ ఆవిష్కరిస్తాం. అన్ని గ్రామాల్లో వాటిని గోడల కక్క పెట్టాలి. అన్ని గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ గద్దెలు సరిగా ఉన్నాయా, ఎక్కడైనా లేకుంటే కొత్తగా నిర్మాణం చేసుకోవాలి, ఉన్న వాటికి రంగులేయాలి. బయలుదేరే ముందు జెండా ఆవిష్కరించి 25 ఏళ్ల ప్రజోత్సవాన్ని బ్రహ్మాండంగా నిర్వహించుకోవాలి. అక్కడ బండిస్ కానీ జెండాలు కానీ మీరు పెట్టుకునే వెహికల్స్ కట్టుకునే జెండాలు పార్టీ ఇక్కడ నుంచే మీకు పంపిస్తుంది. అలాగే నా ఉద్దేశంలో మనకు బూత్ కమిటీలు ఉన్నాయి, బూత్ బాధ్యులు ఉన్నారు. 36 mahabubabad సంబంధించి 36 వార్డులలో 50 మంది అనుకుంటే ఒక వార్డులో 100 మంది రావచ్చు, ఒక వార్డులో 10 మంది రావచ్చు. ఆ 10 మంది పేర్లు కూడా అంటే మనం రాసుకోవడం గొప్ప విషయం, పెద్ద విషయం కాదు. 100 మందిని కూడా మనం రాసుకోవచ్చు. గ్రామాల్లో కూడా బూతుల వారీగా 50 మంది వస్తారా, 40 మంది వస్తారా రాసుకుంటే పోయే 10-11 వేల మంది పేర్లతో సహా మనం అధిష్టానానికి తెలియజెప్పే అవకాశం ఉంది. దాన్ని మీరు మనసు పెట్టి చేయగలిగితే మనకు వేరే పనులు లేవు, వ్యవసాయ పనులు కూడా అయిపోయినాయి. కాబట్టి ఈ పని మీద కార్యకర్తలు శ్రద్ధ పెట్టి దీన్ని మనసు పెట్టి మన ఇంట్లో కార్యం ఉంటే ఏ విధంగా మనసు పెట్టి చేస్తామో, మన ఇంట్లో కొడుకు పెళ్ళో బిడ్డ పెళ్ళో అన్నదమ్ముల పెళ్ళి ఉంటే ఎట్లా చుట్టాల లిస్ట్ రాసుకొని కార్డులు ఇస్తామో, ఎల్కతుర్తి సభను కూడా అంతే జయప్రదం చేయడానికి, కేసీఆర్ గారి నాయకత్వాన్ని మళ్ళీ తిరిగి బలపరచడానికి మేము వస్తున్నామనే విధంగా ఈ 10-11 వేల పేర్లు కూడా మనం నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి మన టౌన్కు సంబంధించి 36 వార్డులలో టౌన్ పార్టీ కమిటీ ఉంది. ఇప్పటి వరకు పరిపాలించిన మరి మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఉత్సాహంగా ఉండే కౌన్సిలర్లు అందరూ ఉంటారు. పార్టీ అధ్యక్షులు, పార్టీ సెక్రటరీ, దాంతో పాటు వార్డు పార్టీ ఉంటారు. వాళ్ళతో ఒక జాయింట్ కమిటీ వేస్తాం. మండల పార్టీకి సంబంధించి అన్న తెల్లసేన్ గారు గతంలో పార్టీ ఏ కార్యక్రమాలు ఇచ్చినా సోదరుడు అశోక్ గారు, సీన్ గారు, కేసీ రెడ్డి గారు, రంజిత్ గారు బాధ్యులు ఐదుగురు ఎప్పుడు పంచుకొని చేస్తారు. ఇవాళ కూడా అట్లే ఏ గ్రామం నుంచి ముగ్గురా ఐదుగురా మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, పార్టీలో ప్రముఖంగా పనిచేసే వాళ్ళు ఆ కమిటీ వేసుకొని రేపు సాయంత్రం వరకు మానుకోట నియోజకవర్గాన్ని 10-11 వేల మందిని తరలించి వెహికల్స్ నంబర్లు, వాళ్ళ బాధ్యులు, వాళ్ళ ఫోన్ నంబర్లు కూడా పార్టీకి అందించే విధంగా మీరు కార్యాచరణ చేపట్టాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.